హలో ఫ్రెండ్స్, నమస్తే. చూడండి, నేను ఈరోజు వాక్ చేయడానికి వచ్చాను, మంచిగా ఎక్సర్సైజ్ చేయడానికి. టైము 5:30 అవుతుంది. మార్నింగ్ 4:30కి అలా బయలుదేరాము నేను, నా ఫ్రెండ్. సో మా ఊరు చాలా అందంగా ఉంటుందండి. చూడండి, కొబ్బరి తోట, అటు చూస్తే బంతిపూల తోటలు కనబడుతున్నాయి మీకు. ఇది చూడండి, ఇటు చూస్తే మీకు మామిడి తోటలు. ఇవి చెరువు అండి, చిన్న చెరువు అంటారు. మొత్తం మామిడి తోట చూడండి, చాలా అందంగా ఉంటుందండి. కొబ్బరి తోటలు కానీ బంతి పువ్వులు అంటే చూడండి, బ్యాక్ వెళ్తే ఒక పల్లెటూరుకి వెళ్తుందండి రూట్ అది. ఆ రూట్లో కూడా అటు ఇటు కొబ్బరి చెట్లు ఉంటాయి, మామిడి చెట్లు ఉంటాయి, బంతిపూల తోటలు కూడా ఉంటాయి. చాలా బాగుంటుందండి మా ఊరు. ప్రకృతి చాలా అందంగా అంటారు కదండి, చాలా అందమైనది. సో మంచి సువాసన కూడా ఉంటుంది. ఇప్పుడైతే మంచి పక్షులు కూస్తుంటాయి. చూడండి, ఇదంతా ఖాళీ ప్లేస్. ఇదంతా అత్తి పత్తి ఆకు చెట్లు ఉంటుంది. ఆయుర్వేదిక్లో బాగా వాడతారు వీటిని. అత్తి పత్తి ఆకు తోట ఇది. తోట ఏం కాదు, అది ప్రకృతిలో ఆటోమేటిక్గా వచ్చినది అది. మీరు చూడొచ్చు. అటు చూస్తే మనకి ఏదో ద్వారపాలకం లాగా, ఇది మంచి బంతిపూలు హారం లాగా మనకి ఎల్లో కలరు, రెడ్ కలర్ కనిపిస్తుంది చూడండి. బంతిపూల తోటలు. పక్కనే చెరువు ఉందండి, పక్కనే పెద్ద చెరువు ఉంటుంది, అది కనబడదు. సో ఇక పోతే మొత్తం కొబ్బరి తోటలే ఉంటుంది, చాలా బాగుంటుందండి. పైన కొంగలు చూడండి. యా. చాలా అందమైన పల్లెటూరు అండి మాది. కర్ణాటక కోలార్ డిస్టిక్. కోలార్ అంటేనే గోల్డ్ ఫీల్డ్ అండి. చాలా టమాటాలు ఎక్కువ పండిస్తారు. టమాటా అంటే మాకు బంగారు లాంటిది. ప్రతి వ్యక్తి రైతు కూడా మా సైడ్ టమాటాలు పండించేస్తాడు. మీకు చూపిస్తారు రేపైతే మీకు. టమాటా తోట ఇక్కడైతే అందుబాటులో లేదు, చాలా దూరంగా నాటారు. సో ఇదంతా కొబ్బరి తోట చుట్లు చూడండి. కానీ ఏ రైతు ఖాళీ ఉండరండి. వంకాయ తోట కానీ ఎక్కువ వంకాయలు, బిన్నిసు, ఆలుగడ్డ, టమాటా, కీరా, క్యాప్సికమ్ ఎక్కువ మా ఇక్కడ కర్ణాటకనికనే ఎక్కువ రఫ్తు అవుతుంటుంది. అంటే వేరే వేరే రాష్ట్రాలకి ఎక్కువ హైదరాబాదు, అలాగే టమాటా అంటేనే చెన్నైకి పంపిస్తామండి. దాదాపు ఒక 50 లారీల దాకా పోతాయి చెన్నైకి, తమిళనాడుకు. సో మా కోలార్ డిస్టిక్లోనే వెళ్తుందండి. అలాగే మామిడికాయ కాలం వచ్చేస్తే మా శ్రీనివాసపురం అంటే ముల్బాగల్ తాలూకు శ్రీనివాసపురం అంటే ఇండియాలో నెంబర్ 1 అండి. రాజగిర అంటారు మామిడికాయలని. ఇదిగోండి, అదే ఈ తోట మొత్తం రాజగిర ఇవి. ఇదండి మామిడి తోట ఇది. ఎక్కువ మామిడి తోటలు ఉంటాయండి మా సైడ్ అయితే.
అందుకే అండి, ప్రతి పల్లెటూరు అన్నప్పటికీ చాలా అందంగా ఉంటుంది.
చెరువు అదే అన్నా?
అదే, అదే. మా చెరువు అయితే ఈసారి నిండలేదండి, నీళ్ళైతే ఉన్నాయి. ఇంకా సగం చెరువు ఇంకా వర్షం అలా అంటే రోజు పడుతున్నప్పుడు కూడా నీళ్ళు మాత్రం చెరువులో ఉన్నాయి కానీ సరిపోతలేదు. మా సైడ్ వరి ఉండదు, వరి ఎవరు చాలా తక్కువ, ఒక 100కి 10% మాత్రమే వరి వేస్తారు. మిగతా అంతా టమాటా, అంతా కూరగాయలు ఎక్కువ పంట చేస్తారండి, ఎక్కువ కూరగాయలు పంట చేస్తారు. పాలు అంటే పశువులు ఎక్కువ మేపుతుంటారు. గేదెలు అయితే ఉండదు, గేదెలు ఉండవు, పశువులే ఉంటుంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మా ఊరు గురించి మాకు చాలా ఆనందంగా ఉంది. మా ఊరు గురించి చాలా చెప్పుకోవడానికి ఇష్టంగా నేను ఈ వీడియో చేస్తున్నాను. ఏదో చెప్పడానికి కాకుండా మా ఊరు చాలా అందంగా ఉంది అని చెప్పడానికే మాత్రమే నేను ఈ వీడియో చేశాను. ఎందుకంటే ప్రతి రైతు ఊరు అందంగా అంటే రైతుల మంచిగా పొలాలు గిలాలు ఉంటే ఊరే అందంగా ఉంటుంది అంటారు కదా పెద్దలు. అలా చూడండి, అందుకే చూపడానికి నేను చేశాను. ఇంకాస్త ముందు పోతే బాదాం తోట, సపోటా తోట ఉంటుందండి, మీకు చూపిస్తా. ఇంకా ముందుకెళ్తే బాదాం తోట ఉంటుంది, సపోటా, జామ, ప్రకృతి వ్యవసాయం అంటారండి. ఇప్పుడు చాలా ఈ మధ్య చాలా బాగా చేస్తున్నారు. పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కూడా మంచి జాబులు వదిలేసుకొని, చదువుకొని జాబులు వదిలేసుకొని ఇప్పుడు వచ్చి పొలాలు కొనుక్కొని మంచి వ్యవసాయం చేస్తున్నారు, ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. జామ తోట, సపోటా, మామిడికాయ, అరటి తోట, ఈ మధ్యలోనే మంచి మంచి చిన్న చిన్న ఏదంటే చిన్న పంటలు వేసుకుంటూ సంవత్సరానికి దాదాపు 5 లక్షలు, 6 లక్షలు ఇలా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు, సంపాదించుకుంటున్నారు. మధ్యలో కూరగాయలు పంట చేసుకుంటున్నారు. అలాంటివి కూడా చూపిస్తాను మీకు ఇప్పుడు. అంజూరా కూడా ఎక్కువ చేస్తారండి, మీకు చూపిస్తా ఇప్పుడు. చాలా బాగుంటుంది, అందమైన ఊరండి మాది. ఊరు ఏదంటారా? గడ్డూరు. అంటే గడ్డూరు అని ఊరు పెద్దలు పెట్టారు అప్పుడు ఒకప్పుడు. అది కోలార్ డిస్టిక్లో, కోలార్ డిస్టిక్ ఇంకా మనం ఆంధ్రాకి వెళ్ళే రూట్లో తిరుపతి బెంగళూరు మధ్యలో మాది బార్డర్ అండి. ఆంధ్ర వదిలేస్తే ఫస్ట్ ఊరు మాదే వస్తుంది ఈ బార్డర్లో, పలమనేరు తర్వాత. మా ఊరైతే కూడా చాలా బాగుంటుందండి. మా చుట్టూ ఊర్లు కూడా చాలా బాగుంటాయి. చాలా ప్రకృతి అంటే అంతా వ్యవసాయం చేసే రైతులే ఉంటారు.
రాగిలు.
అదండి రాగులు, మీరు ఎప్పుడైనా చూసింటారా? రాగులు మీకు చూపిస్తాను. నా వీడియోలు, చాలా వీడియోలు పెట్టాను నేను. బెండకాయ, రాగులు, రాగులు ఆల్రెడీ కోసేశారు. ఇది బెండకాయ ఆల్రెడీ అయిపోయింది, తోట అయిపోయింది ఇది. మీకు చూపిస్తానండి, ఇంకొచ్చే అయితే మీకు చూపిస్తా చూడండి. ఇది బెండకాయ అయిపోయింది, ఒక కాయ కూడా లేదు. మీకు పీకి చూపిద్దామంటే నిన్నైతే ఉండింది, కాయ కోసేశారు.
ఇదండి ప్రకృతి వ్యవసాయం. కందులు వేశారు, మామిడి, కందులు, అనపకాయలు. అనపకాయలు అంటే మనకు సొరకాయ కాదండి. అనపకాయలు అంటే సొరకాయ కాదు. మా కర్ణాటకలో అనపకాయ అంటే చిక్కుడుకాయ మాదిరి వస్తుంది, చిక్కుడుకాయ మాదిరి ఆ టైప్ వస్తుంది. ఇదండి చూడండి ఇక్కడ కందులు, అరటి, మామిడి ఈ మూడు వేశారు. సో అలాగే చూడండి, మీకు ఇంకోటి చూపిస్తా. ఇది రోడ్ అండి, రోడ్ మాకు అటుపక్క పోవడానికి లేదు మీకు, అంటే వెళ్ళేవని. ఇందులో చూడండి, ఇది అల్లా నేరేడు చెట్లు. ఇవన్నీ నేరేడు చెట్టు అండి, చూపిస్తా మీకు. కమ్మి చేసేస్తారు, వెళ్ళడానికి లేదు వీలుగా. మా ఇంటి పక్కనే ఉంటుంది, మా ఇంటి వెనకాల ఉంటుంది ఇది. ఇవన్నీ నేరేడు చెట్లు అండి ఇవన్నీ. సో లోపలికి వెళ్తే ఇంకా అరటి, మామిడి, సపోటా, అరటి, మామిడి, సపోటా, ఏమంటారు, సపోటా, ఇంకా జామకాయ ఎక్కువ అవే పంట చేస్తుంటారు చూడండి. ఇది అల్ల నేరేడు చెట్టు అండి. ఇది సంవత్సరానికి ఒక పండు వస్తుంది. దాదాపు రైతుకు మాత్రము కొన్ని 2 లక్షలు, 3 లక్షల దాకా ఆదాయం వస్తుంది. మధ్యలో అరటి తోట ఉంది. ఇంకా జామకాయ అయితే ఇప్పుడు అయితే జామకాయ సీజన్, జామకాయలు దొరుకుతున్నాయి వాళ్ళకి ఇప్పుడు. ఇంకొన్ని రోజులు పోతే సపోటా కూడా తీస్తారు. అలా ఉంటుంది చూడండి. సో మా పిల్లలు అయితే అక్కడ జామకాయలు తీసుకుంటున్నారు. Okay friends, bye. Next వీడియోలో కలుస్తాను. ఒక లైక్ చేయండి. మీ ఊరు కూడా ఇలా చాలా అందంగా ఉంటాయి అనుకుంటున్నాను. మీరు వీడియోలు పెడితే నేను చూడాలని ఉంది. సరే, ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి.